Hello,
Yeah Nisha, వచ్చేసాను, ఆల్రెడీ కార్ కూడా ఎక్కిపోయాను.
land అయిపోయావా? ఓ సూపర్, అంత త్వరగా బయటకు వచ్చావా?
యా, ఇంటికి ఎంత త్వరగా వద్దామని వెయిట్ చేస్తున్నాను.
మేము కూడా అలాగే వెయిట్ చేస్తున్నాం బాబోయ్. ఫస్ట్ టైం నువ్వు ఇలా పదిహేను రోజులు వెళ్ళిపోవడం.
నాకు అలాగే ఉంది, వెయిట్ చేస్తున్నాను ఇంటికి రావడం కోసం. పిల్లల్ని చూసి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది.
యా, సేమ్ here. త్వరగా వచ్చే.
ఓకే సరే అయితే see you soon, bye.
Bye.
Hello
Hi,
mummy, daddy వచ్చారు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావమ్మా?
కింద ఆడుకొని వెళ్తున్నాను డాడీ.
ఇంకా నాకు హాయ్ చెప్పడానికి వచ్చాడు అనుకున్నాను నేను. హలో.
హాయ్. ఎయిర్పోర్ట్ నుంచి ఇంతలో వచ్చావేంటి?
యా, వర్షాలు కదా, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి.
వాటర్ తెస్తాను.
ఏంటి ఇల్లంతా ఎంత క్వైట్గా ఉంది?
వాడు క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు, అది లోపల ఉంది.
తెలుసా వాళ్ళకి వస్తున్నాను నేను?
యా యా చెప్పాను,
పాపేది?
లోపల ఉంది, పిలుస్తాను. హర్షిక, డాడీ వచ్చారు నాన్న.
వస్తానమ్మా, ఫైవ్ మినిట్స్ ఫోన్లో మాట్లాడుతా.
He came after fifteen days తల్లి, రారా బయటికి,
ఫైవ్ మినిట్స్ నేను వచ్చేస్తాను.
త్వరగా రా. నువ్వు కాల్లో ఉంది, ఫైవ్ మినిట్స్ వస్తాను.
నేను ఫస్ట్ టైం వెళ్ళాను కదా ఫిఫ్టీన్ డేస్ ట్రిప్, మిమ్మల్ని అందరిని వదిలేసి. నేను నుంచి ఇంకా వచ్చాకల్లా ఏదో కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాను, ప్రాబ్లీ సినిమా ప్రభావమే.
ప్రాజెక్ట్ డిప్లాయ్మెంట్ అంతా బాగానే కంప్లీట్ అయిపోయిందా?
యా యా బాగానే అయిపోయింది. మీకు మీరేం చేస్తారు పదిహేను రోజులు?
అలాగే.
మిస్ అయ్యారా నన్ను ఏమైనా?
యా,
యా కనిపిస్తుంది.
ఆ పిల్లలు కదా అలాగే ఉంటారు మరి.
అదే ఈలొక్క రెండు రోజులు ఇక్కడికి వెళ్తే గిల్ల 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 కొట్టేసుకుంటాం మనం. పదిహేను రోజులు పట్టే పట్టించుకోవట్లేదు. కారిడోర్లో కలిసాడు. నేను అనుకున్నాను ఆడు నా కోసం వచ్చేస్తాడు అనుకున్నాను, వాడు కిందకి ఆడుకోవడానికి వెళ్తున్నాడు. హాయ్ డాడీ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇట్లా నేను ఆఫీస్ నుంచి వచ్చానా, ఫిఫ్టీన్ డేస్ ట్రిప్ నుంచి వచ్చానా అని చెప్పి చిన్న డౌట్ వచ్చింది.
Yeah guys, I saw that video.
Harshika వస్తుందా రావట్లేదా?
వస్తున్నానమ్మా.
రా త్వరగా.
సరే guys, just give me a second. My dad came after fifteen days.
One second, guys. Hi, Daddy.
రా.
నా ఎయిర్పోర్ట్స్ తెచ్చావా? Thanks.
Harshika తెచ్చావు?
ఏవో చూస్తామన్నాడు కదరా, తీసుకొచ్చాను అవి.
పిల్లలిద్దరికి ఏదో ఒకటి తీసుకొచ్చావు, మరి నాకు?
నీకు నేను వచ్చాను కదా, ఇంకేం కావాలి?
నువ్వు రావడం గిఫ్టా?
కాదా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పదిహేను రోజులు వెళ్ళావు, ఏదో తేవచ్చుగా నాకు కూడా.
వాళ్ళంటే చిన్నపిల్లలు, వాళ్ళకి ఏమో తెచ్చాను. నువ్వు ఇంకా చిన్నపిల్లవేంటి ఏదో ఒకటి తేడానికి?
నీకు బర్త్డే గిఫ్ట్ ఇస్తాను కదా, చిన్నపిల్లలు ఏంటి సరదాకి ఇస్తాం,
బర్త్డే కరెక్టే. నేను ఎవ్రీ మంత్ ఎక్కడికో దగ్గరికి వెళ్తాను, ఎవ్రీ మంత్ తీసుకుని రమ్మంటావు ఏంటి?
చిన్నదైనా తీసుకురావాలి. That you remember us.
లేకపోతే గుర్తులేదని అర్థం ఏంటి నిషా?
అంతే మరి, అంతే మరి.
ఏదో గిఫ్ట్ తెస్తేనే ప్రేమ ఉన్నట్టు కాదు నిషా.
గిఫ్ట్ తాగకపోయినా ప్రేమ ఉన్నట్టు కాదు శరత్. అట్లీస్ట్ తెస్తే ఆలోచించినట్టు మా గురించి.
నాకు అర్థం కాలేదు సార్.
ఏటో ఇంకా నువ్వు ఏ రోజుల్లో ఉన్నావో.
మా కోసం టైం స్పెండ్ చేసి ఆలోచించుకున్నావు అంటే మాకు అది సరదా కదా శరత్.
వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత వేస్తే బెటర్.
సరే, ఇక్కడ కొంటాను లేదో ఒకటి.
ఎక్కడైనా పర్లేదు, ఏదో గొడవ.
సరే, నేను ఫ్రెష్ అవుతాను, ఇక ఆకలేసేస్తుంది.
యా, లంచ్ రెడీ చేస్తా.
బా, చాలా అయిపోయింది హోమ్ హోమ్ ఫుడ్ తిని.
ఇంటి ఫుడ్ తిన్నా.
వావ్, పప్పు వెరీ గుడ్. పిల్లలేరి
Harshika, Yashneil, సార్లు పిలవాలి. Harshika, Yashneil, Harshika లంచ్కి రా.
అమ్మ ఆకలేదమ్మా, తర్వాత తింటాను.
హర్షిక, డాడీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చారు రా, కలిసి ఫోన్ చేద్దాం రా అమ్మా.
బా ఈ ఎమోషనల్ డ్రామా ఆపమ్మా, ఐదు నిమిషాలు వస్తాను.
ఐదు నిమిషాలు రాకపోతే అంటే పడతాయి దెబ్బలు నీకు.
బా వస్తానులే, మీరు స్టార్ట్ చేయండి.
త్వరగా రా
రే ఏంట్రే లైఫ్ ఇవ్వరా రే, నేను ఉన్నాను రా ఇంకా. రే
యష్ని, లంచ్కి రా, టేబుల్ మీద అన్ని పెట్టాం, నీకే రా చెప్తున్నాను రా.
ఏంటి ఆగు, ఫైవ్ మినిట్స్ వస్తాను.
నీ ఫోన్ కిందకి విసిరేస్తాను యష్ని, నువ్వు నీ దిక్కుమాల గేమ్స్.
వస్తానే ఆగు, ఉన్నాను రా ఇంకా. రే లైఫ్ ఇవ్వరా.
Two minutes Yashni, two minutes రాకపోతే మొహం పచ్చడి అయిపోతుంది.
వచ్చేస్తారు.
వస్తున్నారు. ఫస్ట్ ఫోన్
ఏం చేస్తున్నారు ఇద్దరు?
వాడేదో గేమ్ మధ్యలో ఉన్నాడు, అదేదో మాట్లాడుతుంది.
సరే, will wait. బయటికి వెళ్తే కానీ ఇంటి ఫుడ్ విలువ తెలియదు తెలుసా? ఆ బయట ఫుడ్ తినలేము, ఉండలేము. సీరియస్లీ, అట్లీస్ట్ ఒక అన్నం పప్పు కూర లేకపోతే అన్నం రసం ఉన్నా చాలు అనిపిస్తుంది తెలుసా? బాగా ఆకలేస్తుంది పిల్లల్ని.
హర్షిక
సుజీ,
రండిరా.
చెప్తుంటే వినవా నువ్వు?
మీ
కూర్చో, దాని నుంచి పిలుస్తున్నావు.
ఏంటమ్మా ఆకలేయట్లేదా నీకు?
లేదు.
ఆ గేమ్స్ ఉంటే కాకలేదు కదా. అక్కేదిరా,
హర్షిక రండమ్మా, మీకోసం వెయిట్ చేస్తున్నాం.
ఆ ఫోన్ తీసుకోవా దాని చేతిలోంచి.
అలాగా
డాడీ అలా వెయిట్ చేస్తారా మీకోసం భోంచేద్దామని? నా ఫోన్.
ఆ ఫోన్లో ఒక నిమిషం పక్కన పెట్టొచ్చు కదమ్మా.
లంచ్ ఏంటి?
పప్పు, రసం, క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ అండ్ చిక్కుడుకాయ కూర.
ఏం తినమంటావు మమ్మీ ఇక్కడ?
నీకు నచ్చిన ముద్దపప్పు ఉంది, క్యాబేజ్ ఫ్రై ఉంది.
అబ్బా, ఏంటమ్మా బోర్, ఎప్పుడు ఇదే చేస్తారు.
ఇంకేం చేయాలి హర్షిక?
ఏంటమ్మా చికెన్ చేయొచ్చు కదా చిక్కుడుకాయ ఏంటి మమ్మీ?
నువ్వు ఫోన్లో గేమ్ ఆడుకుంటూ చూడు, తినేరా. నీకు చికెన్ లాగే ఉంటుంది. ఏం తిన్నాను?
చిక్కుడుకాయ చిక్కుడుకాయ అనుకోని
ఫుడ్ దగ్గర చెయ్యాలి నాకు యష్నీల్.
రోజు చికెన్ ఎక్కడ చికెన్ తెస్తారా?
రోజు అక్కడ చేస్తున్నారు డాడీ.
బా లేదు డాడీ, బోర్ డాడీ, చిక్కుడుకాయ ఎవరు తింటారు డాడీ?
మీరు ఏం కావాలో చెప్తే మీరు వండుతారు కదరా. మీరు
చికెన్ అడుగుతున్నాం కదా.
రోజు చికెన్ ఎక్కడ చికెన్ చికెన్ ఎక్కడ చికెన్ తింటాం?
రోజు అక్కడ చేస్తున్నారు డాడీ.
అరే మీరు అట్లీస్ట్ వారంలో ఐదు రోజులు తింటున్నారు చికెను.
ఏంటి డాడీ వీక్లో ఫోర్టీ మీల్స్ అంటే ఫైవ్ టైమ్స్ తింటున్నారు చికెన్ అంతే కదా?
ఇట్లా లెక్క పెడుతున్నావు ఏంట్రా? నేను రోజు కన్నానంటే పొద్దున్న సాయంత్రం కలిపి అంటున్నాను నేను.
అవును చికెన్ ప్రోటీన్ కదా.
ఇవి కూడా ప్రోటీన్ రా. పప్పు మంచి, చాలా మంచి ప్రోటీన్.
చిక్కుడుకాయ ఏం ప్రోటీన్ డాడీ?
ఎవరు చెప్పారు చికెన్కాయ ప్రోటీన్ కాదని?
చిక్కుడుకాయ ఫైబర్ అది ఉండాలి.
అంటే వెజిటేరియన్స్ ఎవరికి ప్రోటీన్ ఉండదా?
ఇవేం ప్రోటీన్ డాడీ ఇవి?
అరే హర్షిక, ప్రోటీనే కాదు ఫైబర్ కూడా తినాలి, కార్బోహైడ్రేట్ కూడా తినాలిరా.
అసలు చిన్నప్పుడు మాకు ఈ ప్రోటీన్ తెలియదు, ఈ జియో ఫైబర్ తెలియదు, ఎయిర్టెల్ తెలియదు, ఏమీ తెలియదు మాకు.
ఏం మాట్లాడుతున్నావు డాడీ? జియో ఎయిర్టెల్.
ఏదో అందుకే మమ్మీ ఫైబర్ ఏంటి?
బా ఫైబర్ కార్బోహైడ్రేట్స్ అవన్నీ నువ్వు హర్షిక ఏది పడితే తినాలి హర్షిక.
ఓకే
నేను తిన్నా అయితే.
నేను కూడా తిన్ను.
ఇల్లు తినకండి, పస్తులు ఉండండి ఇద్దరును.
కొడతా నీకు. ఏయ్
యష్నే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? పెట్టినిషా
నేను తిన్ను.
ఈరోజు ఒక్కరోజుకి అడ్జస్ట్ అవ్వాలి,
ప్లేట్ పెట్టి మాంగోది కొడతాను, నాటకాలు వేస్తున్నావు
సాయంత్రంకి ఏదైనా ఆర్డర్ ఇచ్చుకుందాం.
నువ్వు. ఇలాగే అలా అలాగే బ్లాక్మెయిల్ చేస్తావు నువ్వు, ఇలాగే ఒప్పుకో.
నాకు ఫుడ్ పెట్టా రూమ్లోకి వెళ్ళి ఆడుకుంటాను.
అలాగే ఫోన్ అది ఉంచుకుంటాను, ఫుడ్ పెట్టేస్తాను, రూమ్లోకి వెళ్ళి తిను.
ఉంచుకో పర్లే ఫోన్, నేను ల్యాప్టాప్లో ఆడుకుంటా.
వాళ్ళు రాళ్ళు కూడా వేస్తాను, కూర్చొని తిని ఇక్కడ.
ఒక పది నిమిషాలు ఫోన్ లేకుండా ఉండలేవమ్మా?
లేను.
అట్లీస్ట్ ఫుడ్ తిన్నప్పుడే ఫోన్ పక్కన పెట్టేయండి రా. ఏం తింటున్నారో తెలియాలి కదా మనకి.
ఏం డాడీ లంచ్ మీటింగ్? ఆఫీస్ మీటింగ్ లాగా ఉంది ఇది.
ఏయ్
ఫుల్ క్లాస్ పీకేస్తున్నావు.
కానీ బాగా తీసాడు నిషా సినిమా ఇది. చాలామంది హాల్లో పిల్లల్ని పట్టుకుని వెళ్ళారు తెలుసా సినిమాకి.
అవునా, మనం మిస్ అయిపోయేందుకు?
మనకి ఎక్కడ వీళ్ళు ఎక్కడ వస్తారు కానీ.
ఎలా?
మమ్మీ నాకు కేఎఫ్సీ కావాలమ్మా.
మమ్మీ నాకు బటర్ చికెన్ బటర్ నాన్ కావాలి మమ్మీ.
ఇద్దరు ఒకటి ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా.
ఆడు కేఎఫ్సీ తిన్నాడా?
మమ్మీ నాకు వద్దు కేఎఫ్సీ.
నువ్వు బటర్ చికెన్ బటర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా నాన్న.
నాకు కేఎఫ్సీ కావాలి,
ఒక్కరికి బటర్ చికెన్ వేస్ట్ అయిపోతుంది కదా హర్షిక.
అందుకే నేను కేఎఫ్సీ తినమను.
అడ్జస్ట్ అవ్వచ్చు కదమ్మా.
నాకు బటర్ చికెన్ వద్దు, నాకు నచ్చింది ఆర్డర్ పెట్టామమ్మా.
అక్క టూ డేస్ ఆర్డర్ పెట్టుకుంది కదా మమ్మీ, అదే తిన్నా కదా మమ్మీ నేను.
ఒక్కరోజు కేఎఫ్సీ తింటే ఏమైపోద్ది?
వద్దు
అదేంటి వీళ్ళు రోజు బయట నుంచి తింటున్నారా?
వాళ్ళు మధ్యాహ్నం ఒక పూట ఇంట్లో తింటున్నారు, సాయంత్రం ఏం చేద్దాం అన్నా ఒప్పుకోవట్లేదు.
నాకు కేఎఫ్సీ కావాలి.
నాకు వద్దు.
అది రోజు బయట నుంచి ఆర్డర్ ఇచ్చుకోవడం ఏంటి నిషా?
మధ్యాహ్నం ఇంట్లోనే తింటున్నాం కదా
అదేంట్రా మధ్యాహ్నం ఇంట్లో తింటూ సాయంత్రం బయట తినాలా?
వాళ్ళ లాజిక్ అలాగే ఉంది.
మేము. రాత్రి ఏం తింటాం డాడీ? పెరుగన్నం, చిక్కుడుకాయ కూరతో.
ఇప్పుడు మీకు ఏం కావాలో చెప్పండి రా, మమ్మీ చేస్తుంది కదా.
నచ్చట్లేదు ఇంట్లో వంటలు. నేను హోటల్కే నేర్చుకొని రావాలి వీళ్ళు నచ్చేటట్టు చేయాలంటే.
మీకేం కావాలి? What you want?
KFC.
అది
రోజు కేఎఫ్సీ తింటారా?
అదే రోజు పప్పు అన్నం తినమంటే తినరు, బోర్ కొట్టేస్తుంది. కానీ కేఎఫ్సీ మటుకు బోర్ కొట్టదు.
కేఎఫ్సీలో చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా మమ్మీ.
పప్పన్నంలో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి హర్షిక.
I think మనం వీళ్ళు పాడు చేసేస్తున్నామేమో నిషా.
ఆ స్విగ్గీ జొమాటోతో మొత్తం పాడైపోయారు.
అట్లీస్ట్ అప్పుడు ఎప్పుడో వారానికి ఒకసారి ఇప్పుడు బయటికి వెళ్ళి తినేవాళ్ళం. ఇప్పుడు నుంచి మా రోజు ఆర్డర్ ఇచ్చుకోవడమే. అసలు సమ్హౌ I feel like ఆ స్మోకింగ్, ఆల్కహాల్ కంటే ఈ online order is more dangerous. This is a big addiction అయిపోయింది మీకు. టక్కన ఫోన్ తీయడం, ఏదో ఒక ఆర్డర్ పెట్టాడు. ఇది వచ్చిన తర్వాత నుంచి ఇంట్లో ఫుడ్ నచ్చడం మానేసింది మీకు. ఏ మీకు అర్థం అవ్వట్లేదు, ఇప్పుడు రియలైజ్ అవ్వరు, రేపు పొద్దున్న తెలుస్తుంది మీకు దీని యొక్క ఎఫెక్ట్ అంతాను.
ఆప్షన్స్ అన్నీ ఓపెన్ అయి ఉన్నాయి కదా.
ఎదిగే వయసులోనా మీరు చెత్త అంతా తింటున్నారు హర్షిక.
చికెన్ మంచిదే కదా.
అదే చికెన్ ఇంట్లో చేసి పెడతాం రా, తినండి కావాలంటే.
చేయండి అయితే, చేయట్లే కదా.
ఈ ఒక్కరోజు ఇది చేయలేదు అలా మాట్లాడతామంటే నీ రోజు చికెన్ చేయనట్టు.
రోజు ఒకటి చేస్తున్నారు డాడీ.
రోజు చికెన్ కావాలి. ఆ చికెన్ కూడా రోజుకి వెరై వెరైటీలు కావాలి. సేమ్ అదే చికెన్ ఇగురు చికెన్ ఫ్రై పెడితే తినరు మళ్ళీ.
ఇప్పుడు కేఎఫ్సీ ఆర్డర్ పెట్టుకోవచ్చా లేదా?
హర్షిక మీకేం కావాలని ఇంట్లో చేసి పెడతాం మేము. ఈ ఒక్కరోజు ఈ ఒక్కరోజు మీరు ఆర్డర్ పెట్టుకుంటున్నారు అంతే. రేపు నుంచి మీకు ఏం కావాలో చెప్పండి, మేము చేసి పెడతాం ఇంట్లో, ప్లీజ్. చిన్నప్పుడు మా అమ్మ రూపాయి ఇచ్చేది to eat chicken, also to eat తోటకూర, ఏ ఆకుకూర తిన్నా నాకు రూపాయి ఇచ్చేది మా అమ్మ.
ఇప్పుడు మాకు రూపాయి ఇస్తామండి.
నేను చెప్తున్నాను, మా అమ్మ మాకు అలా తినిపించారు, అందుకు నాకు చూసావా నా ఐస్ అంత ఇప్పటికీ నాకు ఐసైట్ ఏం లేదు, టచ్ వుడ్. చిని ఏం చేస్తున్నారు ఇద్దరు ఆర్డర్ పెట్టి? కాదు ఈ సినిమా చూడొచ్చు కదా, it's very good movie, Mahavir అవతారా. మన సింహాచలం గుడి ఉందా, ఆ దేవుడు ఎలాగ అవతరించారు అన్నది దాని మీద తీశారురా.
ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని రండి.
ఆర్డర్ పెట్టుకుని ఎదురు వచ్చేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టిన నిషా చూస్తారు ఇల్లు.
సో మనం సింహాచలం టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడ ఎవరుంటారు?
గాడ్.
అదేంట్రా గాడ్ పేరేం పేరు? ఏం పేరు?
నరసింహస్వామి.
నరసింహస్వామి.
సరే చూడండి, బాగుంటుంది animation movie, you like it. Hello
Cinema చూడండి రా,
హలో సినిమా చూడండి. ఇద్దరు ఫోన్లో దూరిపోయారేంటి? ఫోన్లు పక్కన పెట్టండి, పిల్లల కోసమే ఆ యానిమేషన్లో తీశారు, మీరు చూస్తారని. ఆ డోరేమాను షిన్చాన్లు అన్నీ చూస్తారు, ఆ చైనా వాళ్ళవి.
చూడండి రా.
నాకు ప్రాజెక్ట్ వర్క్ ఉంది, నేను చేసుకుంటాను.
ఈ సడన్ గుర్తొచ్చింది నీకు ప్రాజెక్ట్ ఇప్పుడు టీవీ చూడమంటే.
నాకు కూడా సార్ హోంవర్క్ ఇచ్చారమ్మా, చేసుకుంటాను.
ఫోన్ ఇక్కడ పెట్టేసి వెళ్ళండి.
నోట్స్ ఫోన్లో ఉంది కదమ్మా.
ఇదో తలనొప్పే. అటు అందరూ నోట్స్ అన్నీ ఫోన్లో ఉంటున్నాయి. ఇంకేంటో ఇంకేం ఆపుతాం మనం ఫోన్లో మనం. వెళ్ళండి చేసుకోండి, మీ పనులైనా చేసుకోండి, గేమ్లు ఆడడానికి లేదు. హర్షిక యష్ని
మమ్మీ నాకు కేక్ ఆర్డర్ పెట్టాలమ్మా.
ఏవో చూశాను రా, కేక్స్ ఆర్డర్ పెట్టినా నేను.
నేను ఇన్స్టాగ్రామ్లో ఏదో చూసుకుని పెట్టుకుంటాను, మీకేం తెలుస్తుంది?
అలాగే మాట్లాడుతున్నారా? ఇన్నేళ్ళు నేనేగా చేశాను,
నీకు నాకు ఏ ఫ్లేవర్ కావాలో నీకు తెలీదమ్మా.
హర్షిక నువ్వు ఎలా చేపలు మాట్లాడుతున్నావు? మమ్మీకి ఏమి తెలియదు అన్నట్టు తీసి పడేస్తున్నావు హర్షిక నువ్వు.
ఇన్నేళ్ళు నేనే కదా చేశాను ఈ బర్త్డేసు.
పెద్ద అయిపోయింది కదా, వాళ్ళకి అన్నీ తెలుసు. మీకేం మీ కాఫీ షాప్కి వెళ్తే ఏ మిల్క్ షేక్స్ ఆర్డర్ ఇవ్వాలో తెలుసు, ఏ ఫ్లేవర్ కేక్లు ఆర్డర్ ఇవ్వాలో తెలుసు, అంతే. దానికే మొత్తం మీకు అన్నీ తెలుసు, పేరెంట్స్కి ఏం తెలీదు.
అది తీసి పడేస్తారంటే
ఏం అంటే పేరెంట్స్ ఏం కాదు మీ దగ్గర, టక్కన పడేస్తారు తీసి, మీ మాకేం తెలియదని.
బా కేక్ కోసం మరీ ఎక్కువ చేస్తావమ్మా నువ్వు. నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం అవ్వదు, ఎప్పుడు తినేస్తుంటావు.
Hello, don't shout at mummy. ఇంకోసారి మమ్మీ మీద అరిస్తే మాత్రం ఊరుకొని హర్షిక చెప్తున్నాను నీకు. తమాషాలు చేస్తున్నావా? నువ్వెందుకు ఎంకరేజ్ చేస్తున్నావు అరుస్తుంటే?
అరు అరు అంటున్నాను నేను. పెద్ద అవుతున్న కొద్దీ నోరు పెరుగుతున్నది.
గో ఫుడ్ వచ్చింది తినండి.
వాళ్ళ ఫుడ్ వచ్చింది పద మనం కూడా తినేద్దాం.
ఏ ఏరీలు
వేరే వేరే రూమ్లో కూర్చొని తింటున్నారు వాళ్ళు. వాళ్ళు మధ్యాహ్నం అంతా తినడమే పెద్ద గగనం, సాయంత్రం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
కదా, ఎలాగో ఆర్డర్ ఇచ్చుకున్నారు కదా,
కరెక్ట్ ఆర్డర్ ఇచ్చినప్పుడు అసలు కూర్చోరు, లోపలికి వెళ్ళి కూర్చొని ఫోన్లు చూసుకొని తింటారు.
డెలివరీ రెండు సార్లు వచ్చినట్టుంది.
వాళ్ళు మాట వినేసి butter chicken butter naan order చేసుకున్నారు అనుకుంటున్నావా?
మరి
వాడు పిజ్జా ఇది ఇంకేదో ఆర్డర్ ఇచ్చుకుంది. ఆ ఫోన్ చూసుకొని అలా తింటారు, ఫోన్లో వదలరు.
కిందకి వెళ్ళడం మానేశారా పూర్తిగా?
వీడేదో అప్పుడప్పుడు వెళ్తాడు, అది అసలు కదలే కదలదు ఇంటి నుంచి.
వీళ్ళకి ఫస్ట్ ఫోన్ నుంచి బయటకు తీసుకుని రావాలి.
అర్జెంటుగా చాలా.
I have a plan.
కానీ మనం కూడా కొంచెం టైం ఇవ్వాలి. ఆటోమేటిక్గా వీళ్ళు సెట్ అవుతారు.
వాళ్ళు సెట్ అవుతారు.
Let's do it. చెప్తాను, ఒక్కసారి వీళ్ళు.
Harshika, Yashneil,
ఏందాడి?
నాదొక స్మాల్ రిక్వెస్ట్. రోజు మీ ఇద్దరు ఒక అరగంట టైం ఇవ్వాలి మాకు. ఒక అరగంట
ఏం చేయాలి అరగంటలో?
చక్కగా మన నలుగురం కూర్చొని ఏదో గేమ్ ఆడదాం.
ఏదో గేమ్ ఆడు.
ఏ టైం రెడీ?
క్యారమ్స్ ఆడదాం.
Okay రే.
Okay, just half an hour,
ఏ టైంకి?
eight to eight thirty. So రోజు eight to eight thirty we play carroms.
సరే.
Deal? Thank you.
Set చేస్తావేంటి?
Yeah, eight o'clock చెప్పాను కదా.
నాకు కిచెన్లో పది నిమిషాలు పని ఉంది, పిల్లలు వస్తే చెప్పవా, నేను వచ్చేస్తాను.
డాడీ నాకు కొంచెం ప్రాజెక్ట్ వర్క్ ఉంది, రేపు నుంచి ఆడదాం. రే మళ్ళీ పెట్టారా డాడీ క్యారమ్స్?
నేనేం ఆడినాక పళ్ళు ఎక్కడ కూర్చుంటాను.
నేను కూడా వెళ్ళాను బయటికి. ఎస్ దా క్యారమ్స్ ఆడదామా? రా.
చేతీరా. బాయ్.
ఏంటిది, నేను రాకముందే మొదలు పెట్టారు?
వీళ్ళు సెవెన్ ఓ క్లాక్కి కూర్చుని పోయారు ఆడడానికి.
సూపర్.
నువ్వే లేటు రా. కాయిన్ లోపలికి వెళ్ళాలి, బయటికి కాదు.
పడిపోగలవు, జాగ్రత్త.
హర్షిక పోస్తున్నాడు వాడంతా
రే రే ఇటు అటుపక్క.
వాడు ఇంకేదో కొడుతున్నాడు ఆ దగ్గరికి.